Hi friends, Karnataka రాష్ట్రం పరిస్థితి ఒక్కసారి తలుచుకుంటే షాక్ అవుతారు. Water charges twenty to thirty percent పెంచే అవకాశం ఉంది అని చెప్పి Karnataka deputy C M D K Shivakumar గారు లేటెస్ట్గా ప్రకటన చేశారండి. Bengaluru water supply and sewage board నష్టాల్లో ఉంది అని చెప్పి వివరిస్తూ ఆ ఆర్థిక నష్టాలను తగ్గించేందుకు నీటిపై పన్ను విధించడం తప్ప, అంటే ఆ పెంచడం తప్ప మరో ప్రత్యామ్నాయ మార్గం లేదు అని చెప్పి ఆయన చెప్పారు. అతి త్వరలో నీటి ధరల, అంటే ఆ నీటి సరఫరాలో వాటర్ ఛార్జెస్కు సంబంధించి ట్యాక్స్ పర్సంటేజ్ మేము పెంచబోతూ ఉన్నాం, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మేము వాటర్ ఛార్జ్ పెంచే అవకాశం ఉంది అని చెప్పి ఆయన మాట్లాడారు. మళ్ళీ ఏమంటాడంటే ఆయన డైలాగు, బెంగళూరులో మంచినీళ్లు రాకుంటే ప్రజలు మమ్మల్ని తిడతారు, మెసేజ్లు ఫోన్లు చేసి మరీ మమ్మల్ని వేధిస్తారు, ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా బెంగళూరులో నీటి ఛార్జీలు పెంచడం తప్ప మరో మార్గం లేదు, అలా అయితేనే సంస్థ మనగలుగుతుంది, నీటి బిల్లు పెంపుకు సంబంధించి నన్ను విమర్శించినా పర్వాలేదు, మేము పెంచి తీరతాం అని చెప్పి డైలాగ్ వేసాడు. ఇప్పుడు ఏమర్థమైందండి మీ అందరికీ? రెగ్యులర్గా న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఏమర్థమైంది చెప్పండి? మాలాంటి విశ్లేషకులు కాంగ్రెస్ పార్టీని తిడుతూ వీడియోలు చేస్తే కొంతమందికి అసలు అర్థం కూడా కాదు. కర్ణాటక ఉదాహరణ చెబుతూనే నేను కొన్ని వీడియోలు చేశాను. అయినా సరే అది గ్రహించకుండా తెలంగాణలో కూడా మళ్ళా ఫ్రీ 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 అనగానే కర్ణాటక లో ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ కోట్లు గుద్దారో తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ కోట్లు గుద్దారు. karnataka congress పార్టీ ఏం చేస్తుంది ఏం చేస్తుంది గద్దె మీదకి ఎక్కి ప్రజల నడ్డి మీద ఒక్కొక్కటి తంతోంది. ప్రజల్ని నడ్డి మీద తంతుంటే ప్రజలు బొక్కబొర్లా ముందుకు పడి మూతిపళ్ళు రాలగొట్టుకుంటూ ఉన్నారు. అదే జరుగుతోంది. ఆరు ఉచితాలు, ఉచితం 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 అని చెప్పి ఊదరగొట్టారు. మహిళలు మాకు ఫ్రీగా బస్సులో సౌకర్యం కల్పించండి, టికెట్ లేకుండా అని చెప్పి అడిగారా? ఎవరు అడగలా. వీళ్ళ ఎచ్చులు అనమాట. ఢిల్లీలో కేజ్రీవాల్ ఆ పని చేశాడు అని చెప్పి అదే దరిద్రం. న్యూఢిల్లీలో ఏ మహిళలు కూడా అండి డబ్బులు పెట్టి బస్సు ఎక్కలేనటువంటి, అంటే బస్సుకు ఛార్జీ లేనటువంటి పరిస్థితులు ఎవరు లేరు. పోనీ ఏమన్నా స్టూడెంట్స్కి తీసేసేయది, చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు పోనీ పాస్ అంతవరకు పాస్ ఎంతైతే ఉందో అందులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇయ్యి, లేదు పేద విద్యార్థులు ఎవరైనా ఉన్నారు మొత్తం డిస్కౌంట్ ఇయ్యి, అట్లేమన్నా చెయ్యి, మీనింగ్ ఉంది. అట్లా కాకుండా మహిళలకు ఫ్రీ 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 అని చెప్పి ఢిల్లీలో కేజ్రీవాల్ చేశాడు, మళ్ళీ గెలిచాడు కదా సెకండ్ టైం అని చెప్పి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మొదలెట్టింది. ఆ దరిద్రం తెలంగాణకు వచ్చింది, ఆ దరిద్రం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది. ఫ్రీ బస్ అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్. అంతేకాదండి, karnataka congress పార్టీ ఉచిత బియ్యం ఇస్తాము అని చెప్పారు. ఆల్రెడీ కేంద్రం ఉచిత బియ్యం ఇస్తూనే ఉంది. మనిషికి ఐదు కిలోల చొప్పున ఉచిత బియ్యం ఇస్తోంది పేదవాళ్లకు కేంద్రం, అన్ని రాష్ట్రాల్లో ఇస్తుంది. బియ్యం సేకరించడం కానీ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ధాన్యాలకు సంబంధించి కేంద్రం చేతుల్లో ఉంటుంది. కర్ణాటక రాష్ట్ర సర్కారు ఎచ్చులకు పోయింది, ఆ బియ్యం కూడా సరిగ్గా సేకరించలేకపోయారు. పక్క రాష్ట్రాలను వాళ్ళని వీళ్ళని అడిగితే ఎవ్వడు కూడా సహకరించినటువంటి పరిస్థితి. ఉచిత బియ్యం ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పి చేయలేని పనులన్నీ కూడా ఉచితాల పేరిట చెప్పి మభ్యపెట్టి ఓట్లు గుద్దించుకున్నారు. కర్ణాటకలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిందో గద్దెనెక్కిన రెండు నెలల్లోనే విద్యుత్ ఛార్జీలు పెంచారు. వరుసగా అండి ఛార్జీలు పెంచడమే. కర్ణాటకలో చాలా చాలా ట్యాక్సులు అదనంగా వేసి కుమ్ముతూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు నీటి ఛార్జీలు పెంచిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. మళ్ళీ నా డైలాగ్ వేస్తున్నాడు Karnataka deputy C M D K Shivakumar. ఏమని? బెంగళూరులో మంచినీళ్ళు రాకపోతే మమ్మల్ని ప్రజలు తిడతారు, మెసేజ్లు ఫోన్లు చేసి వేధిస్తారు అని చెప్పి అంటున్నాడు. మరి మెసేజ్లు పెట్టక తిట్టక ఏం చేస్తారండి? దారుణంగా karnataka congress పార్టీ రేట్లు పెంచి ఇష్టం వచ్చినట్టు పీక్కు తింటూ ఉన్నారండి ప్రజలను. ఉచితాలు ఉచితాలు ఇస్తాను అనగానే ఆ పార్టీలకు ఓటేస్తే ఏం జరుగుతుంది అనేది కర్ణాటక ఎగ్జాంపుల్ అండి. అర్థమైందా ఇప్పుడు మీకు? తెలంగాణలో కూడా అదే పని. నెక్స్ట్ తెలంగాణలో ఎన్ని ఛార్జీలు పెంచుతారు, ఎన్ని రేట్లు పెంచుతారు, ఏమేం చేస్తారో చూడండి. మళ్ళీ రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారుని తిడతాడు. అంటే నువ్వు ఇచ్చే ఉచిత హామీలకు కేంద్రంలో ఉన్న సర్కారు ఏం చేస్తుందండి? నువ్వు ఇష్టం వచ్చినట్టు ఉచిత హామీలు ఇష్టం వచ్చినట్టు పారేస్తావా ఎలక్షన్స్లో గెలవడానికి? నీకు ఇవ్వడం చేత కాకపోతే జనాల నెత్తి మీద పన్నులేసి రుద్దుతావా, లేకపోతే కేంద్రాన్ని తిడతావా? ఇదే అండి రాష్ట్ర ప్రభుత్వాలు, చాలా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దరిద్రమైన పని. ఇప్పుడు కర్ణాటకకు తగిలింది అది. అది విషయం. ధన్యవాదాలు.